అది.
ఇలాగా
అయితే మీరు ఇప్పుడు ఈ పత్రికా రంగంలో గానీ, లేకపోతే ఈ కంప్యూటర్స్ పరంగా గానీ అంత ఎక్స్‌పర్ట్ ఉన్న మీరు, ఆ రంగం వైపు దృష్టి సారించకుండా, ఈ ప్రకటనల రంగం అంటే అడ్వర్టైజింగ్ వైపు ఎందుకు మీరు మొగ్గు చూపించారు?
చెప్పాను కదండి, నాకు ఇమ్మీడియట్గా వచ్చిన అవకాశం నాకు, ఎందుకంటే నేను గ్యాప్ తీసుకుంటే కుదరదు.
ఓకే.
నేను హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా బేగంపేట ఎయిర్పోర్ట్ పక్కన ఓటీఎస్ అడ్వర్టైజింగ్ అని అందులో జాబ్ చేసేవాడిని.
అచ్చా! ఓహ్!
చేస్తున్నప్పుడే బెంగళూరు బేస్ మోనోటైప్ టెక్నాలజీస్ అని మీకు ఫోటోటైప్ సెట్లు తయారు చేసేవారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ కంపెనీ వాళ్ళు ఒక డివిజన్ స్టార్ట్ చేసి ఒక మ్యాక్ బేస్ ఒక సొల్యూషన్ తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ సొల్యూషన్కి వాళ్ళు మార్కెటింగ్ అండ్ టెక్నికల్ సపోర్ట్ కోసం అని చెప్పి ఆల్ ఓవర్ ఇండియా వాళ్ళు యాక్టివిటీ స్టార్ట్ చేశారు.
హ్మ్.
చేసినప్పుడు హైదరాబాద్లో ఇక్కడ పెద్ద పెద్ద ప్రింటర్స్కి, ప్రగతి, కళాజ్యోతి వీళ్ళందరికీ డెమో ఇవ్వడానికి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు.
హ్మ్.
కానీ డెమో ఇచ్చే మనిషి లేడు వాళ్ళ దగ్గర. కంపెనీ ఉంది, అన్నీ ఉన్నాయి, కానీ డెమో ఇచ్చే మనిషి లేడు.
ఓకే. ఓకే.
ఎవరో చెప్తే ఎవరి ద్వారానో విని నాకు మ్యాక్ మీద అంటే యాపిల్ కంప్యూటర్స్ మీద వీడికి బాగా సబ్జెక్ట్ ఉంది, నాలెడ్జ్ ఉందని తెలుసుకుని నా దగ్గరికి వచ్చి నన్ను రిక్వెస్ట్ చేసి నా చేత డెమోలు ఇప్పించాడు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
సో అప్పటికి ప్రగతిలో ఉన్న రామకృష్ణ గారు కానీ వీళ్ళందరూ కూడా హేమహేమేలు సబ్జెక్ట్ నాలెడ్జ్ బాగా ఉన్నవాళ్ళు.
హ్మ్.
వాళ్ళు ఎంత తికమక పెడదామని ప్రయత్నించి చేసినా నేను నాకు ఈక్వల్గా నాలెడ్జ్ ఉండడంతో నేను చెప్పిన దానికి ఎవ్రీబడి కన్విన్స్డ్. So వాళ్ళకి డే స్టార్ డిజిటల్ అని వాళ్ళకి కొన్ని ఆర్డర్లు అవి వచ్చాయి.
okay. హ్మ్.
అప్పుడు వచ్చినప్పుడు ఆ కంపెనీ వాళ్ళు ఏమన్నారంటే, why don't you join, మీకు బెంగళూరులో జాబ్ ఇస్తాం, బనశంకరిలో మా ఆఫీస్ ఉంది, జాయిన్ అయిపోండి అన్నారు.
ఓకే. ఓహ్! ఓకే.
అంటే నేను ఎగిరి గంతేశాను, బాగుంది,
మంచి ప్యాకేజ్. హ్మ్.
దీనిలో వెళ్ళొచ్చు అనుకున్నాను.
హ్మ్.
నేను ఇక్కడ మా కంపెనీలో ఓటీఎస్ అడ్వర్టైజింగ్లో 1 month notice ఇచ్చాను. మా బాసు కోపం వచ్చింది, జగదీష్కి కోపం వచ్చి అంటే నా మీద ప్రేమ కొద్ది కోపం వచ్చింది లేండి, ప్రేమ నన్ను వదులుకోవడం ఇష్టం లేక కోపం వచ్చింది ఆయనకి.
హ్మ్. హ్మ్. అదే మన ద్వారా వెళ్ళి ఆహా! ఆహా! ఆ!
వచ్చి ఏంటి అక్కడికి వెళ్తావు, సరే 1 month notice ఎందుకు వెళ్ళిపోతాను, నాకు ఇవాళ వెళ్ళిపో అని వెంటనే జాబ్లో తీసాడు.
<laughs> ఆ!
తీసేస్తే సరే ఏం చేయలేం కదా, వచ్చేసాం.
ఆ!
అక్కడికి వెళ్ళడానికి 1 month time ఉంది. 1 month ఆగి నేను వెళ్ళాను.
హ్మ్. ఆ!
అప్పటికి మొబైల్స్ అవి ఇంత కమ్యూనికేషన్ లేదు.
లేదు. ఆ!
నేను వెళ్ళే టైంకి ఏమైందంటే ఈ 1 monthలో చాలా పరిణామాలు అయ్యి మనకు తెలియదు. అది ఆ కంపెనీలో గొడవలు అయ్యి ఎంప్లాయీస్కి మేనేజ్మెంట్కి గొడవలు అన్నీ అయ్యి లాకౌట్ ప్రకటించింది కంపెనీ.
హ్మ్. హ్మ్. అరే!
ఉన్నది జాబ్ పోయింది, అక్కడ వచ్చిన ఆఫర్ పోయింది, రోడ్డు మీద నిలబడిపోయాను.
<laughs> అరే! ఆ!
మరి వైఫ్ని మా అబ్బాయిని తీసుకొచ్చాను అక్కడి నుంచి ఇక్కడ జాయిన్ హైదరాబాద్లోకి కాపురం షిఫ్ట్ చేశాను.
హ్మ్.
అప్పటికి 1 మంత్ అయింది. మరి వీళ్ళ సంగతి చూడాలి, కడుపు మాడిపోతుంది కదా, ఎలా కుదురుతుంది?
హ్మ్. ఆ!
మళ్ళీ ఇమ్మీడియట్గా అంటే ఇక్కడ లేదు, ఇక్కడ వెళ్ళి మళ్ళీ ఓటీఎస్లో లేదు లేదు సారీ తూచా అని చెప్పలేను నేను.
అడగడానికి లేదు. ఆ!
ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఆ టైంలో సూపర్ డాట్ స్కాన్ అని రాజ్భవన్ రోడ్లో ప్రీ ప్రెస్ యూనిట్ ఉండేది. ప్రీ ప్రెస్ అది ఎవరు అడ్వర్టైజింగ్ కెరీర్ వదులుకుని ప్రీ ప్రెస్కి వెళ్ళరు, అది స్టెప్ డౌన్ లెక్క.
హ్మ్. ఓకే. అవును.
కానీ నేను స్టెప్ డౌన్ చేశాను. ఎందుకు చేశాను అంటే నాకు ఆ వేళ ముందు ఇల్లు గడవాలి, నేను నా ఈగో, నేను దిగను, నా మెట్టు దిగను అంటే కుటుంబం కష్టపడుతుంది, ఫ్యామిలీ సఫర్ అవుతుంది, నాకు అది ఇష్టం లేదు.
పరిస్థితి. అది. ఆ! అవును. ఆ!
సో అలాగే వెళ్ళాను. అందులోకి వెళ్ళినప్పుడు అది ప్రీ ప్రెస్, నాకు నాలెడ్జ్ కొద్దిగా బేసిక్స్ తెలుసు తప్పించి అంత సంపూర్ణమైన నాలెడ్జ్ లేదు.
ఓకే. హ్మ్. అంటే ఏంటి ప్రీ ప్రెస్ అంటే?
అంటే మా ఒక స్కానర్ అప్పట్లో ఈ టేబుల్ డెస్క్టాప్ స్కానర్స్ కాదండి, పెద్ద పెద్ద మిషన్ స్కానర్స్ ఉండేవి.
హ్మ్. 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 ఓకే.
స్కానర్ మీద స్కాన్ చేసి అది 4 కలర్ సెపరేషన్ చేసి ఫిల్మ్ ప్రొడ్యూస్ చేస్తుంది. ఆ ఫిల్మ్ నుంచి ఈ ఆఫ్సెట్ ప్రింటింగ్ వాళ్ళు, ప్రగతి వాళ్ళు కానీ లేకపోతే వాళ్ళు కానీ ప్లేట్లు వేసుకుని ప్రింటింగ్ చేసుకునేవారు.
ఓకే. ఆ! ఆ! ఓకే. ఓకే. ఆ ప్రాసెస్.
ఆ ప్రాసెస్ అది మాన్యువల్ ఉండేది.
ఆ!
అప్పుడప్పుడే కంప్యూటర్ సెగ్మెంట్ మొదలైంది.
ఓకే.
సో ఒక మాన్యువల్ స్కానర్కి స్క్రీన్ అనే ఒక మాన్యువల్ స్కానర్కి ఇంటర్ఫేస్ పెట్టుకుని మ్యాక్ కంప్యూటర్ కనెక్ట్ చేసుకుంటే ఈ కంప్యూటర్లో ఈ డిజైన్ని కనుక ఒక ప్రింటర్కి ప్రింట్ ఇచ్చినట్టు ఇస్తే అందులో సెపరేషన్ అయ్యి ఫిల్మ్స్ వచ్చేవి.
ఓకే.
ఆ టెక్నాలజీ అప్పుడప్పుడే వస్తుంది.
ఓకే.
మా బెనర్జీ అని మా బాస్, ఆయన ఇమ్మీడియట్గా దాన్ని ఇన్వెస్ట్ చేసి ఇంప్లిమెంట్ చేసుకున్నాడు.
ఓకే.
సో హైదరాబాద్లో అప్పుడు ఈవెన్ లేజర్ డాట్ కూడా తర్వాత మొదలైంది. అంటే Laser dot, super dot ఈ రెండే ఉండేవి.
Okay. హ్మ్.
సో ఈ రెండిట్లోనే ప్రాసెస్ అయ్యేది. ఎవరికైనా ఏమైనా అడ్వర్టైజింగ్ ఏజెన్సీ వాళ్ళు వాళ్ళ యాడ్లు ఫిలిమ్స్ తీసుకోవాలన్నా, ప్రింటర్లు వాళ్ళ వర్కులు ఫిలిమ్స్ తీసుకోవాలన్నా అక్కడో ఇక్కడికో రావాలి, లేజర్ డాట్కి సూపర్ డాట్కి ఈ రెండే ఉండేవి.
హ్మ్. ఓకే. ఓహ్! రెండే ఉండేవి. ఓకే.
సో సూపర్ డాట్లో నేను వర్క్ చేసేవాడిని. సూపర్ డాట్లో కంప్యూటర్ సెగ్మెంట్ ఎవరికి తెలియదు కాబట్టి దానికి నన్ను తీసుకున్నాడు ఆయన ఇమ్మీడియట్గా.
ఓకే. ఓకే.
అండ్ హీజ్ ఆయనకి చాలా కంఫర్టబుల్గా he enjoyed actually my work, చాలా బాగా ఎంజాయ్ చేశారు.
హ్మ్. okay. ఓహ్! ఓకే.
నేను పనిచేసినంతకాలం పనిచేశాను. బయటకు వచ్చే ముందు ఇంకో మనిషిని ట్రైన్ చేసి నేను బయటకు వచ్చాను.
ఓహ్! గుడ్. గుడ్.